హాయ్ ఫ్రెండ్స్, మా మామ నేను ఈరోజు చేపల పట్టుబడికి వచ్చామండి. ఒక చెరువులో వలేస్తుండగా చాలా పిలాతు చేపలు పడ్డాయి. ఆ చేపలు తీయలేకపోతున్నామండి. సుమారు ఎంత లేదని ఒక రెండు క్వింటాల వరకు పిలాతు చేపలు పడి ఉన్నాయండి. కిలోకి వచ్చి రెండు మూడు పీసులండి పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, జూమ్ చేస్తున్నాను. చాలా ఎక్కువ చేపలు పడ్డాయి. మా మామ తీయలేకపోతున్నాడు. మా మామ ఎంతో కష్టపడుతున్నాడు, వల వేసి చేపలు తీయలేక తీయలేకపోతున్నాడు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా నా వీడియోలు మీరు అందరూ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయి కూడా మీరందరూ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇదిగో చెరువు అంటారు దీన్ని. సుమారు ఎంత లేదన్నా ప్రజెంటు ఒక అరవై ఎకరాలు, ఒక ఫిఫ్టీ ఎకరం ఉంటుందండి ఈ చెరువు. మా మామ ఎంతో కష్టపడుతున్నాడు, చేపలు తీయలేక తీయలేకపోతున్నాడు, చాలా కష్టపడుతున్నాడు. కిలోకి రెండు ప్లస్ మూడు అండి. ఇటువంటి లేటెస్ట్ వీడియోలు మీరు చూడాలనుకుంటే ఫ్రెండ్స్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి, నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మా మామ ఎంత కష్టపడుతున్నాడు. ఇక్కడ నీటిలో సరుకు నీటిలోనే ఉందండి, అది ఆడుతుంది. సరిగా అబ్జర్వ్ చేయండి, సరిగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడ మిస్ అవ్వకుండా నా వీడియోలు తప్పకుండా చూడండి. అదిగో చాలా చేపలు పడిపోయినాయండి, తీయలేక అసలు చిరాకేస్తుంది, అసలు తీయలేకపోతున్నాం. ఏంటి ఇంత పాండి వేసేసామా, ఇంత వల వేసేసామని ఎంతో బాధపడుతున్నాడు మా మామ. మా మామ కష్టానికైనా వీడియో లైక్ చేయండి. మామగారు కొద్దిగా ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి సార్. ఇదిగో చూడండి, ఆ ముఖంలో చిరునవ్వు చూడండి. ఇలా చూడండి సార్, ఇది అది అది నవ్వు, అదిగో చూడండి ఎలా నవ్వుతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగో పిలాతు చేప అడ్డం పెట్టినానా, అయ్యో పాడేసాడు ఫ్రెండ్స్. ఇంకో ఇంకో మరో రెండు చేపలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. అయ్యో రెండు పిలాతులు మళ్ళీ పడ్డాయి. పాపం మేము ప్రతిరోజు కూడా ఏదో చెరువులో ఖాళీ లేకుండా ప్రతిరోజు రెగ్యులర్గా పడుతూనే ఉంటాం ఫ్రెండ్స్. మా channel name fishing village Simhadri channel, Rajahmundry Raju చేపలు పట్టే ముఠ. ఈ channel fishing village Simhadri channel. మేము చెరువుల్లో చేపలు పడుతూ ఉంటాం, సముద్రంలో చేపలు పడుతూ ఉంటాం, నదుల్లో చేపలు పడుతూ ఉంటాం ఫ్రెండ్స్. సుమారు ఇరవై ఐదు అడుగుల వరకు లోతులో చేపలు పడుతూ ఉంటాం. ఇంకా మా మామ గురక చేప పట్టి ఉన్నాడు ఈరోజు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో చూడండి friends. Thank you so much friends, thank you.